ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభునామమును బట్టి మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి ఆయన అపరంజి పాదాలకు లెక్కింపులేని కృతజ్ఞతాస్తుతులు నేను తెలియజేస్తూ ఉన్నాను. మీ గురించి నా అనుదిన ప్రార్థనలో నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవునికే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నట్టు మాట సంతృప్తిగా ఉండండి అని. మీరు సంతృప్తిగా ఉన్నట్లయితే మీ జీవితానికి ఆశీర్వాదము, మీ సర్వ శరీరానికి ఆరోగ్యము చేకూరుస్తూ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనంలో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఏ స్థితిలో నున్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దీనస్థితిలో నుండ నెరుగుదును, సంపన్న స్థితిలో నుండ నెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండుటకును, ఆకలిగొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. నేను ఏ స్థితిలోనున్నా సరే ఆ స్థితిలో సంతృప్తిగా ఉండడాన్ని నేను నేర్చుకుని ఉన్నాను. అది లేమి స్థితిలోనూ ఉన్నతమైన స్థితిలోనూ, మరి కడుపు నిండినప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడు, ప్రతి విషయంలో కూడా నేను సంతృప్తిగా ఉండడాన్ని నేర్చుకున్నాను. అది కేవలము నన్ను బలపరచు దేవుని యందే నేను చేయగలిగాను అని చెప్తూ ఉన్నాడు. నిజమే కదండి. మరి లేమి స్థితిలో ఉన్నప్పుడు మనకి మరి భయము, బెంగ, దిగులు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. దాంతోపాటు దేవుణ్ణి దూషించేస్తూ ఉంటాం. దేవుడు నా బ్రతుకుని ఎందుకు ఇలా చేశాడు, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అనేసి మరి దిగులుతో ఉంటూ ఉంటాం. అలాగే మరి దేవునిలో ఉన్నట్లయితే మనకు అట్లాంటి ఆలోచనలు రావు. దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా జీవితంలో ఎన్నో మేలు చేశాడు, ఎంతో ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, ఎన్నో దీవెనలు ఇచ్చాడు, ఎంతోమందికి సహాయం చేసిన దేవుడు నా జీవితంలోనూ కూడా మరి నా జీవితాన్ని కూడా చిగురింపచేస్తాడు, ఫలింపచేస్తాడు, నేను కూడా ఫలభరితంగా ఉంటాను అనేటటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి దేవుని యందు ఉన్నప్పుడు. దేవునిలో లేనప్పుడు దేవుణ్ణి దూషిస్తూ ఉంటూ ఉంటాం. కనుక అది జరగాలి అనేసి అంటే మనము దేవునిలో ఉండాలి. మరి దేవునిలో ఉన్నప్పుడే దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు, దేవుడు మనల్ని మరి శక్తితో నింపుతూ ఉంటాడు. అలాగే మరి సంపన్న స్థితిలో ఉన్నప్పుడు కూడా ఒకంత గర్వము, అహంకారము అనేవి మన హృదయంలో చోటు చేసుకుంటూ ఉంటాయి. కనుక అప్పుడు మనం దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. మరి అట్లాంటిది జరగకుండా ఉండాలన్నప్పుడు దేవుడే మనల్ని బలపరచాలి. దేవుడు అంటున్నాడు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడతాడు అని. కనుక ఆ వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు దేవుని హెచ్చించే వారంగా ఉంటాం, మనం తగ్గించుకునే వారంగా ఉంటాం. మరి మనకున్నటువంటి మరి స్థితిని బట్టి, మనకున్నటువంటి ఉన్నత స్థితిని బట్టి మరి మనము దేవుణ్ణి మరి ఘనపరిచే వారంగా ఉంటాం. మరి అప్పుడు మరి దేవుడు ఘనపరచబడుతూ ఉంటాడు. కనుక మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, సంపన్న స్థితిలోనూ ఉన్న మరి దీనస్థితిలోనూ ఉన్న మరి మనము మరి సంతృప్తి కలిగి ఉన్నప్పుడు మనము ఇంకా ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతూ ఉంటాం. దేవుడు తప్పక మనకిస్తాడు. మరి దేవుడు అంటున్నాడు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినా నేను వాటిని పోషిస్తున్నాను కదా, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అనేసి దేవుడు అడుగుతూ ఉన్నాడు. మరి దేవుడు మనల్ని సృష్టించక ముందే, మనల్ని నిర్మించక ముందే మనకు కావలసిన ప్రతి దాన్ని కూడా దేవుడు చేశాడు. మనకి ఏది అవసరతగా ఉందో, మనకి ఏది కావాలో, మనకి ఏది అవసరమో అది గుర్తెరిగి ప్రతిదాన్ని సృష్టించిన దేవుడు మన జీవితంలో మనకి ఏది కావాలో ప్రతిదాన్ని దేవుడిస్తాడు. తగిన కాలంలో మీరు హెచ్చించబడినట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీనమనస్కులై ఉండండి అనేసి దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుని స్తుతిస్తూ మరి దేవుని హెచ్చించే వారముగా మనం ఉండాలి. మరి దేవుడు అంటున్నాడు, అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువ ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. కనుక మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే సంతృప్తి కలిగి ఉండడాన్ని మనం నేర్చుకున్నట్లయితే దేవుడు మనకి ఎన్నో ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. మనము వాటిని సంపాదించుకోలేకపోతున్నాం. వాటి నుంచి మనము అవిశ్వాసంతో నిరీక్షణ లేని మనుషులముగా మనం జీవిస్తూ దేవునికి దూరమైపోతూ ఉన్నాం. కనుక మనల్ని దేవుడు బలపరచాలి అనేసి అంటే కనుక మనము దేవుని యందు ఉండాలి, దేవుడు మనలో ఉండాలి. ఉన్నప్పుడు ప్రతి విషయంలోనూ దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు. ఏ విషయంలో మనం తొట్టిల్లిపోకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆయన చెయ్యి పట్టుకొని మనల్ని రక్షించుకుంటూ ఉంటాడు. మనకి ఇవ్వాల్సినటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా మనపైన కుమ్మరిస్తూ ఉంటాడు. కనుక అట్లాంటి కృపను మనం పొందుకోవాలంటే దేవుడు మనలో ఉండాలి. ఉన్నప్పుడు మనము ప్రతి విషయంలో సంతృప్తిగా మనం జీవించగలుగుతూ ఉంటాం. అందుకే ఒక చిన్న కథను నేను మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక ఎడారి ప్రాంతంలో ఒక ముండ్ల పొద ఉంది. ఆ ముండ్ల పొద తనను తాను నిందించుకుంటూ దూషించుకుంటూ ఇలా జీవిస్తూ ఉంది. ఎందుకు నాకు ఈ జీవితము, నేను ఈ ఎడారి మరి సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు, మండు టెండలో నేనున్నాను, కిందంతా మరి బండరాళ్ళు, మరి ఈ వేడికి నేను తట్టుకోలేకపోతున్నాను, చాలా కొలిమిలో ఉన్నట్టుంది నా పరిస్థితి అంతా, కనుచూపు మేరలో ఒక గడ్డి పోచ కూడా కనిపించడం లేదు, మరి ఆఖరికి పక్షులు కూడా నా దగ్గరికి రావు, నా దగ్గర గూడు కట్టుకోవడానికి ఇష్టపడవు, ఎందుకు ఎవరికీ పనికిరానటువంటి నా జీవితం కదా ఇది అనేసి తనలో తాను బాధపడుతూ రాత్రికాల సమయంలో మరి ఆకాశంలో మెలమెలా మెరిసే ఆ నక్షత్రాలతోటి, చల్లగా వీచే ఆ గాలులతోటి తన గాథనంతా వెళ్ళబుచ్చుకుంటూ బాధపడుతూ ఉందంట. మరి బాధపడుతూ తనకి నచ్చినటువంటి మొక్కలను గురించి ఆలోచించుకుంటూ, నేను రాజుగారి ఉద్యానవనంలో ఒక పూల మొక్కగానైనా ఉంటే బాగుండును కదా, ఒక మంచి పండ్లనిచ్చే పండ్ల మొక్కగానైనా ఉంటే బాగుండును కదా, ఆఖరికి ద్రాక్షవల్లిగానైనా ఒక అంజూరపు చెట్టుగానైనా ఉంటే ఎంత బాగుంటుంది కదా అనేసి చక్కగా తనకి నచ్చినటువంటి మొక్కల గురించి మాట్లాడుకుంటూ నా బ్రతుకు ఎందుకు ఇలా అయిపోయిందని చెప్పుకుంటూ తనలో తాను కుమిలిపోతూ ఉందంట.
అలా జరుగుతూ ఉన్నటువంటి రోజుల్లో మరి ఒకానొక రోజున మరి రాకుమారుడిగా పెరిగినటువంటి మోషే తన గొర్రెల మందను మేపుకుంటూ అటుగా వెళ్ళినప్పుడు ఆ పొదలో నుంచి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడంట. ఆ పొదలోనికి దేవుడు వచ్చి మోషే మోషే అని పిలుస్తూ ఉన్నాడంట. నీవు వెళ్ళి ఐగుప్తు దేశానికి వెళ్ళి నా ఇశ్రాయేలు ప్రజలను తీసుకురా, వాళ్ళని విడిపించుకురా అనేసి దేవుడు చెప్తూ ఉన్నాడంట. అప్పుడు ఆ పొద వింటూ ఎంతో సంభ్రమాశ్చర్యాలతో మునిగిపోయిందంట. ఏంటి, ఎందుకు పనికిరాని నా జీవితము అనుకున్న నా జీవితంలో నుంచి నాలో నుంచి దేవుడు మాట్లాడుతున్నాడా, నా దగ్గరికి వచ్చాడా, నాలోనికి దేవుడు వచ్చాడా అనేసి తను ఎంతో సంభ్రమాశ్చర్యాలతో మునిగిపోయిందంట. నేను ఎందుకు ఉపయోగం లేని దాన్ని అనుకున్నాను కదా, నాలో నుంచి మరి దేవుడు మాట్లాడుతున్నాడా, నా దగ్గరికి వచ్చాడా అనేసి సంభ్రమాశ్చర్యాలతోటి మునిగిపోయిందంట. నిజమే కదండి, ఆ ముండ్ల పొద గురించి ఇంకా మనము కథలు కథలుగా చెప్పుకుంటూనే ఉన్నాం. ఆ ముండ్ల పొదల గురించి మరి వినబడినటువంటి వారందరూ కూడా ఒకంత ఆశ్చర్యానికి గురవుతూనే ఉన్నారు. ప్రతి చోట కూడా ఆ ముండ్ల పొద గురించి మాట్లాడబడుతూనే ఉంది. కనుక ఎందుకు ఉపయోగం లేదు, నేను నిరుపయోగమైనది, ఉపయోగమైన దాన్ని, నిరుపయోగమైన దాన్ని అని అనుకుంటూ దిగులు చెందుతూ ఉన్నటువంటి ఆ ముండ్ల పొద తరతరాలుగా దాని గురించి చెప్పుకునేటటువంటి మరి ఖ్యాతిగాంచిందిగా అయిపోయింది కదా. అలాగే దేవాది దేవుడు ఒకానొక రోజున నీ వైపు చూస్తాడు, నీలోనికి వస్తాడు, నీవు తన వెలుగుతో నిన్ను నింపుతాడు, నీవు అనేక మందిని వెలిగించేటట్టుగా మార్చేస్తాడు, అనేక మందికి దీవెనకరంగా మార్చేస్తాడు, అనేక మందికి ఆశీర్వాదాన్ని తీసుకొచ్చేటట్టుగా మార్చేస్తాడు. నీ మాట ద్వారా అనేక మంది మరి దేవునిలోనికి నడిపించబడతారు. మరి అట్లాంటి గొప్ప సాధనంగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. కనుక ఏ విషయంలోనూ దిగులు చెందొద్దు. కేవలము దేవునిలో మనం ఉండాలి, దేవుడు మనలో ఉండాలి. మనలో ఉన్నప్పుడు ప్రతిదీ కూడా ఇంత గొప్ప అద్భుత కార్యాలు దేవుడు చేయగలుగుతూ ఉంటాడు. ప్రతి విషయంలో నీలో జరిగినటువంటి ప్రతి దాన్ని బట్టి కూడా దేవునికి సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకోవాలి. అసంతృప్తిగా కాకుండా సంతృప్తి కలిగి మనం జీవించినట్లయితే మన లేమిలో కూడా దేవుని స్తుతించే వారముగా ఉందాం. మనము ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో దేవుణ్ణి స్తుతించే వారముగా ఉందాం. ఉన్నతమైన స్థితిలో ఉంటే ఆ ఉన్నతమైన స్థితిని బట్టి దేవుని స్తుతించండి. అలాగే లేమి స్థితిలో ఉంటే ఆ లేమి స్థితిని బట్టి దేవుని స్తుతించండి. దేవుడు ఇంకా ఇంకా ఆశీర్వాదాన్ని తీసుకొస్తాడు. మరి దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా. సమస్తమును ఇవ్వగల శక్తివంతుడు. సమస్తము ఆయన ఆధీనంలోనే ఉంది. సమస్తమును ఆయనే చేయగలడు. సమస్తమును ఆయనే ఇవ్వగలడు. కనుక మనం ఏది కూడా చింతించి మీ ఎత్తును ఒక మూరెడు ఎక్కువ చేసుకోగలరా అని అడుగుతున్నాడు దేవుడు. కనుక మనం ఎంత చింతించినా, ఎంత బాధపడినా, ఎంత ఏడ్చినా మన జీవితము, మన బ్రతుకు, మన స్థితి కొంచెం కూడా మారదు. ఆఖరికి మనం మానసికంగా కృంగిపోతూ ఉంటాం, దేవునికి దూరమైపోతూ ఉంటాం. కనుక మనకున్నటువంటి స్థితిని బట్టి మనం సంతోషిస్తూ దేవుడు నాకు ఇస్తాడు, నాకు సహాయం చేస్తాడు అని ఆయన పాద సన్నిధిలో మనం ఉండి మనం మోకరించి ప్రార్థించినట్లయితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు.
తప్పకుండా ఎన్నో ఆశీర్వాదాలను దేవుడిస్తాడు. దేవుడు మన జీవితంలో మనము ఒక్క నిమిషము మన జీవితం జరిగిపోయినటువంటి కాలాన్ని తలంచుకున్నట్లయితే ఎన్నో మేళ్ళు, ఎన్నో ఆశీర్వాదాలు మన జీవితంలో చేయలేదండి. ఎంతో గొప్ప కృపను, ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చినటువంటి దేవుడు ఇక ముందు జీవితంలోనూ కూడా మనతోనే ఉంటాడు. నీకు తోడై ఉన్నాను అని చెప్పినటువంటి దేవుడు, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేయవడను నేనే, నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకుంటాను అని చెప్పాడు. చూడు, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక శాశ్వతమైనటువంటి శోభాతిశయముతోనూ బహుతరములకు సంతోష కారణముగాను నేను చేస్తాను అని వాగ్దానం చేస్తున్న దేవుడు, నీవు నీరు కట్టిన తోటవలను ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలను ఉంటావు అనేసి దేవుడు వాగ్దానం చేశాడు. కనుక ఎంతో మంచి మాటలతో మనల్ని బలపరుస్తున్నటువంటి దేవుడు, ఎంతో మంచి వాగ్దానాలతో మనల్ని బలపరుస్తున్న దేవుడు మన పక్షానున్నాడు. కనుక ఏ విషయంలోనూ చింతపడకుండా, బాధపడకుండా, అసంతృప్తికి గురవ్వకుండా దేవుణ్ణి మన బలపరచు దేవుని యందే మనం ఆధారపడి ఆయన మీదే మనం ఆనుకుని మనం జీవించినట్లయితే మన జీవితం కూడా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, అనేక మందికి ఉపయోగకరంగా ఒక దీపములాగా దేవుడు చేస్తాడు. కనుక అట్టి కృపా దీవెన దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.